ప్రస్తుతం ఓటీటీల్లో ఉత్తేజకరమైన సినిమాలు, వెబ్ సిరీస్ సినీ ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. Horror comedy థ్రిల్స్, మర్డర్ మిస్టరీలు ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి. కానీ ఇప్పుడు ఓటీటీలో ఓ హారర్ కామెడీ Thriller Movie తెగ ట్రెండ్ అవుతుంది. కేవలం రూ. 3 కోట్లతో నిర్మిస్తే బాక్సాఫీస్ వద్ద ఏకంగా 70 కోట్ల రూపాయలు రాబట్టి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఇంతకీ ఈ హారర్ మూవీ ఏంటో తెలుసుకుందామా? హారర్ సినీ ప్రియుల కోసం ఓటీటీల్లో ఎప్పటికప్పుడు సరికొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. నిత్యం సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలను అందుబాటులోకి తీసుకువస్తున్నారు మేకర్స్. ప్రేక్షకులకు ఆద్యంతం ఉత్కంఠభరితమైన సస్పెన్స్ కొనసాగించే చిత్రాలు ఇప్పుడు దూసుకుపోతున్నాయి. ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్లో ట్రెండింగ్ అవుతున్న సినిమా Romancham. 2023లో విడుదలైన ఈ సినిమా ఆద్యంతం ప్రేక్షకులను కట్టిపడేసింది. Jeethu Madhavan దర్శకత్వం వహించిన ఈ మలయాళ Horror Comedy సినిమాలో Soubin Shahir, Arjun Ashokan, సజిన్ గోపు, సిజు సన్నీ ప్రధాన పాత్రలు పోషించారు. బెంగుళూరులో ఒక గదిలో అద్దెకు ఉన్న ఏడుగురు స్నేహితుల చుట్టూ ఈ కథ తిరుగుతుంది. ఒకరాత్రి ఆత్మలను పిలిపించడానికి ఊజా బోర్డుతో ప్రయోగాలు చేస్తారు. కానీ అది ఊహించని సంఘటనలకు దారితీస్తుంది. భయంతోపాటు కడుపుబ్బా నవ్వించే కామెడీ సీన్స్తో దాదాపు 2 గంటల 9 నిమిషాలు ఈ సినిమా ప్రేక్షకులను అలరిస్తుంది. నిజ జీవిత సంఘటనల ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. కేవలం 3 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా 70 కోట్ల రూపాయలు వసూలు చేసి బాక్సాఫీస్ వద్ద ఊహించని విజయాన్ని సాధించింది. IMDb rating 7.5లో ఈ సినిమా ఇప్పుడు హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ప్రస్తుతం ఈ సినిమా మలయాళంలోనే కాకుండా తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషలలోనూ స్ట్రీమింగ్ అవుతుంది. హారర్ కామెడీ సినిమాలను ఇష్టపడేవారికి Romancham సినిమా బెస్ట్ చాయిస్. ఈ సినిమాను హిందీలో కప్కపి పేరుతో రీమేక్ చేశారు. ఇందులో తుషార్ కపూర్, శ్రేయాస్ తల్పాడే ప్రధాన పాత్రలు పోషించారు. ఈ నెల 23న ఈ సినిమా ఆడియన్స్ ముందుకు రానుంది. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. 37 ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. టాలీవుడ్ రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? టాలీవుడ్ అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. 100 రోజుల్లోనే సిక్స్ ప్యాక్. 49 ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.